వాళ్ళందరిలోకి ఈ రాజకీయ ప్రముఖుల్లో దాదాపు వాళ్ళ నాన్న కంటే కూడా, వాళ్ళ నాన్న ఎంఏ చదివాడు, వాళ్ళ నాన్న కంటే ఎక్కువ చదివి విదేశీ చదువు చదివిన వ్యక్తి లోకేష్. దానితోడు ఆ కింద నుంచి చదువుకుంటూ వచ్చింది కూడా, టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, ఆ తర్వాత పై చదువులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ ఏరియాస్లో చదివినవి. C B S E education C B S E education Jaganmohan Reddy చదివి ఉండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఏం చదవలా. వాళ్ళ నాన్న కూడా టెన్త్ అంటే ఒక స్టేట్ లెవెల్లో చదివి ఉంటాడు. ఇక ఈ అసలు ఓవరాల్గా మంత్రిమండలిలో కావచ్చు, మిగిలిన మిగిలిన పార్టీల్లో ఇంతకుముందు పనిచేసిన విద్యామంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కానీ లోకేష్ చదివినంత స్ట్రాంగ్ లైన్లో చదవల. దీన్ని బట్టి చూస్తే లోకేష్కి అది బేసిక్గానే ఒక ఇంట్రెస్టెడ్ సబ్జెక్టు, ఏది ఎడ్యుకేషనల్ ఆ డిపార్ట్మెంటు. దానిలో గతంలో జరిగిన పొరపాట్లు ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఏమి మనం ఒక నిర్ణయం తీసుకొని దాన్ని గొప్పగా రీఫార్మ్ చేయాలి, ఇలాంటివన్నీ ఆయన బాగా దగ్గరుండి పరిశీలిస్తున్నాడు. ఇంగ్లీష్ మీడియం దాన్ని ఎంత మోతాదులో ఉంచాలి, ఆ తర్వాత తెలుగు అనే దానికి ఎంత వాల్యూ ఉంటుంది, తర్వాత ఎందుకంటే ఈ